ఆ నలుగురిలో నేను లేను. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ ఈ వాక్యం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎప్పుడైతే సినిమా రంగం వాళ్ళకి అసలు కనీస కృతజ్ఞత కూడా లేదు అని పవన్ కళ్యాణ్ ఆఫీస్ నుంచి లేఖ విడుదలైందో ప్రముఖ నిర్మాతలంతా హైదరాబాద్లో పిసుక్కుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అందరూ హైదరాబాద్ నుంచి లగేజ్కొచ్చి జగన్మోహన్ రెడ్డి దగ్గర చేతులు కట్టుకొని సినిమా రేట్లు పెంచుకొని పోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ముఖ్యమంత్రిని కలిసి శుభాకాంక్షలు తెలియజేయాలన్న కామన్ సెన్స్ కూడా మీకు లేదా అనే మీనింగ్ వచ్చే విధంగా పవన్ కళ్యాణ్ లేఖలో రాశారు. లేఖ విడుదలైన తర్వాత నెక్స్ట్ మంత్ వచ్చే నెలలో పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ ఉంది, అందుకే థియేటర్లు మూసివేయాలనే నిర్ణయం తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ సినిమాని దెబ్బ కొట్టాలి, ఆయనకు ఆదాయం రాకుండా చేయాలి, ఆయన నిర్మాత నాశనం చేయాలనే ఉద్దేశంతోనే ఆ నలుగురి నిర్ణయం తీసుకున్నారు అని మీడియాలో, సోషల్ మీడియాలో రకరకాలుగా వార్తలు వచ్చాయి. దగ్గుబాటి సురేష్, అల్లు అరవింద్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇక దిల్ రాజు, ఈ నాలుగు పేర్లు ప్రధానంగా వినిపించాయి. అయితే తాజాగా allu aravind press meet పెట్టారు. అంతకుముందే ఆయన సన్ను, పెద్ద సన్ను బన్నీవాసు మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు చెప్పింది 100% నిజం. సినిమా ఇండస్ట్రీలో ఎవరికి వారే అన్న చందంగా వ్యవహారం ఉంది. ఎవరికి సీటు కిందకి నీళ్ళు వస్తే వాళ్ళు ఆ సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇండస్ట్రీ మొత్తం బాగుపడటానికి అందరూ కలిసి ముందుకు రావడం లేదు అనే విషయాన్ని బన్నీవాసు చెప్పాడు. అల్లు అరవింద్ కూడా దాదాపుగా అదే చెప్పి ఆ నలుగురిలో నా పేరు రాస్తున్నారు, నేను లేను. 2020లో ఎప్పుడైతే కరోనా వచ్చిందో నా థియేటర్స్ అన్ని లీజులన్నీ వదిలేసుకున్నాను. కేవలం రాష్ట్రం మొత్తం మీద నాకు 15 థియేటర్లు మాత్రమే ఉన్నాయి అని అల్లు అరవింద్ స్పష్టంగా చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాంట్లో 100% నిజం ఉంది. గతంలో అశ్విని దత్ సినిమా రిలీజ్ సందర్భంగా టికెట్ రేట్లకు సంబంధించి మేము వెలగపూడి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ సూచాయిగా చెప్పారు, ముఖ్యమంత్రిని గారిని కలిస్తే బాగుంటుందనే విషయాన్ని. అయితే ఆ తర్వాత దానికి నేను చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఎవరి సినిమా రిలీజ్ ఉంటే 10 రోజుల ముందు వెళ్ళటం, టికెట్ రేట్లు పెంచుకోవాలని అడగడం, అనుమతులు తెచ్చుకోవడం, వారం రోజుల పాటు టికెట్ రేట్లు పెంచుకోవడం, అమ్ముకోవడం, వెళ్ళిపోవడం అలాగే చేస్తున్నారు. కానీ సినీ పరిశ్రమ మొత్తం సమస్యలను పరిష్కరించేందుకు అందరూ కలిసి ముందుకు రాకపోవడానికి ఒక వైసీపీ నేత అడ్డుపడుతూ ఉన్నాడు అనే విషయాన్ని నర్మగర్భంగా చెప్పారు. రాబోయే రోజుల్లో ఈ వ్యవహారం మరింత ముదిరే అవకాశం ఉంది. సినిమా థియేటర్లు మూసివేయాలి, బంద్ చేయాలని సినిమా థియేటర్ల యజమానులు నిర్ణయం తీసుకోవడం, హైదరాబాద్లో కూర్చున్న నిర్మాతలు ఎవరైతే ఆ థియేటర్ లీజులో ఉన్న ఎగ్జిబిటర్లు వీళ్ళంతా కలిసి సినిమా థియేటర్లు 1500 థియేటర్లు మూసివేయాలని 300 థియేటర్లే చేతిలో ఉన్న ఈ యొక్క ఎగ్జిబిటర్లు ఎలా నిర్ణయం తీసుకుంటారు? రాబోయే రోజుల్లో ఈ సినిమా హాల్స్ బంద్ వ్యవహారం కీలక మలుపు తిరిగే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ సినిమా వీరమల్లు ఏదైతే ఉందో ఆ సినిమాని ఆడకుండా చేయడం, దానికి రెవెన్యూ లేకుండా చేయడం, ముందస్తు ప్రణాళిక ప్రకారమే జూన్ నుంచి సినిమా హాల్ అన్నీ బంద్. సినిమా హాళ్ళు బంద్ చేస్తే సమస్యకి పరిష్కారం దొరుకుతుందా? ఆ సినిమా హాళ్ళు మరింత నష్టాల్లోకి నెట్టి ఆ సినిమా హాళ్ళన్నీ కాజేయాలని ఒక నలుగురు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. దీని మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.